Tollywood star hero, global star, mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ఈ సంక్రాంతికి మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. రేపు ఈ సినిమా అన్ని భాషల్లో ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఎస్ తమన్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సినిమాకి దర్శకుడిగా శంకర్ వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇండియన్ టూ సినిమాతో ఇటీవలే డిజాస్టర్ మూటగట్టుకున్నారు శంకర్. ఆ తర్వాత గేమ్ చేంజర్ ఫలితంపై అందరు అభిమానులు ఆశలు పెట్టుకుని ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా ఆయన హిట్ సాధిస్తారని అటు తమిళ అభిమానులు కూడా అనుకుంటూ ఉన్నారట. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ కోసం మెగా అభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సెలబ్రిటీలు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారట. ఇటీవల ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన ట్రైలర్, పాటలు ఆద్యంతం ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఇకపోతే థియేటర్లో గేమ్ చేంజర్ ప్రీమియర్ షోల్ని ప్రదర్శించారట. ఈ స్పెషల్ షోల్కి మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ మొత్తం చూసిందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇటీవలే Pushpa two cinema release event సందర్భంగా సంచలన వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్ గారు. ఇక తర్వాత అరెస్టు తర్వాత వ్యవహారంపై చాలా న్యూస్ వైరల్ అయింది. అప్పటి నుంచి గేమ్ చేంజర్ యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్, ఆ తర్వాత బెనిఫిట్ షోలకి అనుమతి లేదని చాలామంది అన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణలో ప్రీమియర్ షోలు ప్రదర్శించిన విషయం తెలిసిందే. ఈ ప్రీమియర్ షోలకి, స్పెషల్ షోలకి చూస్తున్నారట మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ. ఎటువంటి హడావడి లేకుండా, మెగా అభిమానుల మధ్య కాకుండా కేవలం చిరంజీవి గారి ఫ్యామిలీ మొత్తమే స్పెషల్ షోగా గేమ్ చేంజర్ని సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారట.